Telangana నలభై నుంచి యాభై లక్ష కేసెస్ పెరిగింది వాల్యూమ్. అదే సమయంలో ఇంకొక పక్కన Telangana sale fifteen lakh cases ఎక్సెస్గా చేయగలిగారు. మోర్ దెన్ తెలంగాణ మనం ఉండాల్సింది నలభై నుంచి యాభై లక్షలు ఉండి ఉండాలి ఆ ప్రొజెక్షన్ ప్రకారం అయితే, కానీ తెలంగాణ డామినేట్ చేసే పరిస్థితికి వచ్చారు. కర్ణాటక రెండు వందల లక్షల కేసెస్ నుంచి మూడు వందల యాభై లక్షల కేసెస్కి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగే పరిస్థితికి వచ్చారు. ఈ గ్యాప్ చూస్తే Andhra loss, Telangana Karnataka gain, N D P L gain. Illicit liquor యొక్క ప్రభావం మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మోడస్ ఆపరెండి, ఇది చాలా ముఖ్యమైనది మీ అందరికీ. Liquor supply chain complete take over వీళ్ళు తీసేసుకున్నారు. బ్రూయింగ్ నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి, హోల్సేల్ నుంచి, రీటైల్ నుంచి, లాస్ట్ మైల్ అమ్మే వరకు
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మొత్తం మోనోపొలి ప్రైవేట్ కంపెనీ కంటే అన్యాయంగా చేశారు. కానీ కనీసం ప్రైవేట్ కంపెనీ అయినా లాస్ట్ మైల్లో ఏజెంట్లు పెట్టుకుంటారేమో కానీ వాళ్ళకు కూడా కమిషన్ అది కూడా లేకుండా చేశారు. Majority production capacity taken over by new entities. బెదిరించి భయభ్రాంతులు చేసి ఈ హౌస్లో ఉండేవాడు కూడా ఒకరిద్దరు బాధితులు ఉన్నారు దీంట్లో, లాగేసుకున్నారు. ఎంఎన్సీస్ ప్రపంచంలో భారతదేశంలో దొరికే లిక్కర్ ఆంధ్రప్రదేశ్ దొరకదు, ప్రొహిబిటెడ్. మొత్తం ఎంఎన్సీస్ అన్నీ డిసప్పేర్ అయిపోయినాయి ఇక్కడ, ఎవరు లేరు ఇక్కడ, పారిపోయారు, ఆరగొట్టారు. మొత్తం వాళ్ళు చేసిన విధానం కూడా మీరు చూస్తే పేమెంట్స్ డిలే చేయడం, ఆర్డర్స్ ఇవ్వకుండా వేధించడం, అదే మాదిరిగా లోకల్ ప్రొడ్యూసర్స్కి ఇష్టానుసారంగా ఎంకరేజ్ చేయడం, ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా లాగేసుకోవడం, అనేక మార్గాలు ఉపయోగించి ఇష్టానుసారంగా చేశారు. పద్నాలుగు పంతొమ్మిది automatic computer generated objective criteria, demand driven. అవసరం కొద్దీ ప్రజలు అడుగుతారు, షాపుల్లో ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తారు, పంపిస్తాడు. ఏదైతే బ్రెవరీస్ కార్పొరేషన్ అందరికి సప్లై డిమాండ్ని మేనేజ్ చేస్తూ ఉండే పరిస్థితి. వీళ్ళు చేసింది మాన్యువల్ పెట్టారు, డిస్క్రిషనరీ ప్రొసీజర్ పెట్టారు, కొల్యూషన్. వాళ్ళకు కావలసిన బ్రాండే షాపులో దొరుకుతుంది, వాళ్ళకి ఇష్టం లేని బ్రాండు షాపు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ మార్కెటింగ్లో monopoly, production, wholesale, retail shops, everything, own brands.
Brands of clients, local producers, suppliers, kick backs ఇవన్నీ జరిగి అల్టిమేట్గా ఎంఎన్సి బ్రాండ్స్ అన్నీ డిజపియర్ అయ్యే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు లో ప్రైస్డ్. ఎప్పుడు కూడా ఎకానమీలో నేను కూడా చాలాసార్లు చెప్పాను, మద్యం అనేది ఒక వ్యసనం. రెండోది, పేదవాడు శారీరకంగా కష్టపడిన తర్వాత సాయంత్రం ఇంటికి పోతే శారీరక బాధలు మర్చిపోవడానికో కష్టాన్ని మర్చిపోవడానికో ఒక పెగ్గో రెండు పెగ్గులు వేసుకుని పడుకుంటాడు. ఏ కన్స్ట్రక్షన్ మీరు చూస్తే కొంతమంది, అది నేను మీటింగ్లో కూడా చెప్పాను. కానీ దాన్ని అలా బలహీనంగా తీసుకొని వీళ్ళు ఏం చేశారంటే మీరు చూస్తే ముప్పై ఒక్క బ్రాండ్ వన్ ఎయిటీ ఎంఎల్ అంతవరకు ఉండేటివి యాభై డెబ్బై రూపాయలకు వచ్చేది. అలాంటిది ఐదేళ్లలో మీరు చూస్తే రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కేసెస్ అమ్మారు, అమ్మేవాళ్ళం. దానివల్ల పేదవాడికి తక్కువ ధరకు వస్తే కొంతవరకు అది కొనుక్కొని కొంత సేవింగ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే కొద్దికి పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ బ్రాండ్స్ అన్నీ డిసప్పేర్ అయిపోయింది. రెండే రెండు బ్రాండ్స్ ఉన్నాయి. సేల్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కేసెస్ మాత్రం అమ్మారు. అంటే పేదవాడికి అమ్మే లిక్కర్ ఇక్కడ రేట్లు పెంచేసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఆ బ్రాండ్ లేకుండా చేశారు, రేట్లు పెంచేశారు. నెక్స్ట్, ఇక్కడ మీకు జరిగింది, అక్కడ పేదవాడికి మద్యం అందుబాటులో లేకుండా చేశారు, రేట్లు పెంచారు. దానివల్ల కొనేవాడికి కొనుగోలు శక్తి తగ్గిపోయింది. కొంతమంది ఈ డబ్బులు సంపాదించింది మొత్తం తాగడానికి ఖర్చు పెట్టి భోజనం కూడా సరిగ్గా తినలేకపోయారు. ఇక్కడికి వచ్చేప్పుడు grabbing, existing manufacturing capacity subleases లాగేసుకున్నారు, న్యూ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు. పంతొమ్మిది ఇరవై నాలుగు సబ్లీజెస్ న్యూ ప్లేయర్స్ని మీరు చూస్తే six sixty percent manufacturing capacity ఇరవై ఐఎంఎఫ్ఎల్ డిస్టిలరీస్ వీళ్ళు లాగేసుకున్నారు. మామూలుగా ఐఎంఎఫ్ఎల్ బ్రేవరీస్ అంటే బీర్ తయారు చేయడానికి, డిస్టిలరీస్ లిక్కర్ వీళ్ళందరూ రా మెటీరియల్ సప్లై చేయడానికి, అవన్నీ కూడా ఇరవై ఆరు మంది కొత్త కంపెనీలు వీళ్ళు ఎంటర్ అయ్యారు. అధాన్ ఎప్పుడొచ్చింది అది? డిసెంబర్ పంతొమ్మిది.
Greysons, Leela, J R Associates, P V Spirits March రెండు వేల ఇరవై ఆపరేటెడ్ కెపాసిటీ మీరు చూస్తే రెండు వేల లక్షల ప్రూఫ్ లీటర్స్, ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు లిక్కర్ కేసు సేల్ని ఈ కంపెనీలు అమ్మగలిగాయి. ఇక్కడ.